హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా అంటే చాలా విషయాలు ఉన్నాయి. నిన్న నీలోఫర్కి వెళ్ళి పండుని చూసి వచ్చిన తర్వాత మోజా మార్కెట్కి వెళ్ళి పువ్వుల కోసం అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. నేను అనుకున్నాము ఈవినింగ్ టైంలో ఉండ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అనుకున్నాము. కానీ భయ్యా ఎంత బాగున్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఈ పువ్వులు కనిపిస్తున్నాయా? ఇవి ఎంత one forty one sixty rupees అని అండి ఫర్ కేజీ. ఇంకొకటి పువ్వుల్లో మనకి ఎక్కువగా నచ్చేది చామంతి, తెల్ల పువ్వులు, ఇంకా సంథింగ్ కదా. అన్నిటికన్నా చీప్ రేట్ పువ్వులు బి ఉన్నాయి భయ్యా. అవి ఫార్టీ నుంచి ఫిఫ్టీ లోపటే ఫర్ కేజీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అక్కడ కనిపిస్తుందా? ఇది సైడ్కి ఆడ పడేసిర్రు చూడు, అవి ఫార్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ ఉంటాయి. సో ఇటు సైడ్ అయితే పువ్వులు చూస్తారు కదా, ఇవి ఫర్ కేజీ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్. అట్లా ఈ మధ్య అయితే పువ్వుల రేట్లు అయితే ఆకాశంలో ఉన్నాయి భయ్యా, భూమి మీద అయితే అస్సలు లేవు. సో మేమేం తీసుకున్నాము అనేది కొద్దిగా ముంగడికి వచ్చినాం, ముంగడికి వచ్చి ఎతికినాం. ఎతికితే ఎక్కడ చూడు ఒకరు వన్ ఫార్టీ అంటే ఒకరు వన్ ఎయిటీ, ఒకరు వన్ సిక్స్టీ, ఒకరు టూ హండ్రెడ్. ఇంకా లాస్ట్కి అయితే డెకరేషన్ చేసుకునేది అంటే డెకరేషన్ ఏవైనా కావాలనుకుంటే ఇక్కడే మోంజా మార్కెట్కి వచ్చి డెకరేషన్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క ఐటెం ఇక్కడే దొరుకుతుంది. ఇక్కడ నార్మల్గా వీళ్ళు అల్లిన పువ్వులేమో ఇంచుమించుగా ఫార్టీ నుంచి థర్టీ ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఉంటుంది. కానీ నేను ఇప్పుడు వెళ్ళే ప్లేస్ ఉంది కదా, అక్కడ మాత్రము మనం అనుకున్న పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్యలోనే ఉంటుంది. సో ఆ ప్లేస్ చూపిస్తున్నాను చూడండి, చాలా తక్కువ ఉంటుంది. ఈ పండగలకు పబ్బాలకు కాకుండా నార్మల్ టైంలో పోతే ఒక్క మూర వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది.
డోర్ తీ మమ్మీ, ఎందుకు తీయవు?
ఓకేనా?
ఎందుకు వేసినావు? తీ మమ్మీ, ఇగో నాకు డోర్ వేసేసింది గిట్ల తీ. లేకపో వాయ్ చూడు బాసాన్లు ఎట్లా తోముతుంది.
ఇంతకన్నా అదృష్టం భార్య ఎక్కడ దొరకాల ఫ్రెండ్స్. ఆమెకు తెలియకుండానే వీడియో తీసిన. సో అప్పుడప్పుడు ఇలాంటివి వింతలు జరుగుతూ ఉంటాయి మా ఇంట్లో. అది ఓకే ఫ్రెండ్స్, తిన్నారా అందరూ? తిని హ్యాపీ జర్నీ.
వరలక్ష్మిని టక్కుమని లేపిన ఫ్రెండ్స్. లేపితే చూడండి గాజులు వల్ల కొట్టింది, ఆగమాగం చేసింది. టైం ఏమవుతుంది, ఐదు బి కాలేదు, అప్పుడే ఎందుకు లేపినావని నాకు ఈరోజు నాలుగున్నరకే మేలుకొచ్చిందబ్బా. ఎందుకనాలా, నాకు నైటు నైన్ ఓ క్లాక్ లోపల పడుకుంటా కదా, నాలుగు గంటల లోపల మేలుకు వచ్చేసింది నాకు.
అప్పటి నుంచి పిచ్చిలేస్తుంది. ఇదేమన్నా అడిగితే చాయ్కి మనం పోదాం అనుకుంటే తాయనీసలేదు జైనీసలేదు. ఇదో చూడు ఎట్లా కొడుతుంది ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి ఎట్లా కొడుతుంది నాయన. మా బంగారం నాడు చాయ్ తాగొద్దాం.
నీళ్ళు కొట్టి పెళ్ళాం వచ్చి పడుతుంది నీళ్ళు.
నా పిల్లంపే వస్తుందా? అట్లుంటుంది చూడు ఫ్రెండ్స్. ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలా. పోని పాపం అని లేపినా కానీ పాపమే ఉంది. నీకోసం ఎంత పని చేసినా నేను, ఇల్లు దులిపినా అన్నీ చేసినా. ఇప్పుడు చూడు పళ్ళు తోమి మంచిగా కడుపు నిండా చాయ్ తాగాలేమ్మా, గట్ల అయితేనే ఉంటుంది. ఆగ తాగబోతు బత్తమ్మ. బచ్చి ఏమైందిరా
పోయే రోగం దగ్గరకు వచ్చింది.
ఎవరికి? ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్పాలా, శివరాత్రికి మా ఇంటికాడ ఇలా లైటింగ్ పెట్టిర్రబ్బా, మొత్తం లైట్ అంతా ఇంట్లోకే వచ్చేస్తుంది. ఏమంటావురా బంగారం? చూస్తుర్రా లైట్ చూడండి, మొత్తం లైట్ అంతా ఎట్లా పెట్టారు, వెలుతురు సూపర్ వెలుతురు ఉంది, ఖతర్నాక్ ఉంది. అది ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఏమైంది? చాయ్ తాగుదామా వద్దా?
వద్దు.
వద్దా? లక్ష్మి లేచిందంటే టకటకా వర్క్ చేస్తుందండి. అది మా వరలక్ష్మి స్పెషాలిటీ. చూడండి నన్ను ఎలా చేస్తుందో తిక్కముఖంది. ఇప్పుడే వరలక్ష్మి నేను మార్కెట్కి వచ్చినాం ఫ్రెండ్స్. మార్కెట్లో హంగామా చేస్తున్న వరలక్ష్మి. దా ముసల్దాన్లా నడుస్తున్న వరలక్ష్మి. ఎక్కే చూద్దాం ఎక్కు. నేను ఎక్కిన ఎక్కు. అన్నీ పట్టుకొనే చేయాలి మాకైతే చేయికి. నడు ముంగడికి. ఏది ఓ
ఎంత అంకుల్? ఒక్కటి ఇరవయా? ఇరవైకి మూడు ఇయ్యవా? ఇరవైకి మూడు ఇయ్యవా?
తీసుకో. వీడియోలు బాగానే చూస్తున్నావు కా, వీడియోలు బాగానే చూస్తున్నావు ఆంటీ.
ఇంకా మా వరలక్ష్మి ఉండి పూరి అడిగింది. సో అక్కడ ఒక సబ్స్క్రైబ్ అయితే కలిసిండు మాకి రైతు బజార్లో.
చూస్తురా, పాలకూర తోటకూర అన్నీ క్లీన్ చేసిస్తే కడిగిస్తే, అదేంది కడిగియలే కానీ కోసిస్తే వంట చేస్తుంది మా. టైం ఏమో ఎనిమిది కావస్తుంది, పనికి పోవద్దా మమ్మీ? నేను గిదేనా నువ్వు చేసేది? కుక్క ముఖం దానా. పూరి కావాలి మాకు, పూరి.
చెయ్యరని చెప్తున్నా నీకు.
చెయ్యకు నువ్వు, చెయ్యరు చెయ్యరు చెయ్యకు నువ్వు.
చెయ్యరు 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 నేను చెయ్యరు చెయ్యరు నేనన్నా.
వీడియో షార్ట్ వీడియోలు చేయను, చెయ్యరు. ఆడోడు చెయ్యరు చెయ్యరు కాదు, చెయ్యరైంది, చెయ్యను నేను అంటున్నా.
ఆడోడు మగోడు. ఇగో చూడు, నువ్వు చేసిన కోసిన కూరలలో ఎంత వచ్చిందో.
దాంట్లో అదంతా మంచిగా క్లీన్ చేయ అంటే నువ్వు నాటకాలు చే ఉసుక ఉసుక రావాలా?
ఉష్క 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 రావాలి.
నువ్వే తినేది లాస్ట్. మీ మనమనాలని అట్లనా తిట్టేది నువ్వు?
ఆ?
మనమల్ని అట్లనా తిట్టేది?
అబ్బో, సొంత మంది మంది జగత్తులో లేదు.
అంతే
దీపం పెట్టి దేవుడనే దొరకదు అంత మంచి బా.
అంతే అంట. రాజన్న చూసినావా మీ కొడుకులను ఏమంటుందా?
ఆయన తెలియదా? ఆయన తెలుసు.
అంతేనా?
ఆ.
అది కథ.
లోకంలో చూసినా కానీ ఇసంటి చూడలేదు.
మా దొరబాబు వచ్చి లేపాలి ఆయనని. లేపి నాన్న పనికొస్తావా అంటే పనికొస్తా అని అట్లా తీసుకుపోవాలి ఆయనని. అట్లయితేనే లేస్తాడు ఆయన, ఆయన హీరో. లేకపోతే వామ్మో దొరబాబు. రేపు ఎనిమిదిన్నర రూపాయల లేపు ఆయనని. ఫోన్ చేశాడు, ఎత్తుతలేడు ఫోను. ఎనిమిదిన్నరకు లేపు, దూరం పని జల్లి.
నన్ను నాయనకి చెప్పు, మేము చెప్తే లేవడాయన.
రాజనా ఇక రేపు కష్టం కదా, ఇప్పుడే తీసేసుకుంటున్నాం. Eighty five. ఏం ట్రాఫిక్ ఉంది చూస్తుర్రు కదా, అమ్మో నాయన మస్తు ట్రాఫిక్ ఉంది. ఎక్కడికి పోవాలమ్మా? మా పెద్దమ్మ. ఏం మమ్మీ ఎలా ఉన్నావు?
సూపర్ ఉన్నా.
మరి ఈరోజు పొద్దున్న నుంచి ఏం చేసినావు?
బొంతలు అన్నీ విండేసినానే. బొంతలు విండిన, సెల్ఫ్లకి ఆ కర్టన్ వేసేసిన, చాప విండేసిన,
ఓహో అబ్బో చాలా పనులు చేసినావు.
ఇక చపాతీ చేసిన.
ఇంకా
రేపు ఒక పొద్దు ఉంటావు కదా?
నువ్వు ఉండవా?
ఉంటా.
మరి నేను ఇద్దరం ఉంటాం కదా. చెప్పు.
అరే పండ్లు ఏం రేట్లు ఉన్నాయమ్మా.
చాలా రేటు ఉన్నాయి. ఏ ఏం ఏమేం పండ్లు తెచ్చుకున్నావు?
Water melon twenty five rupees K G అంట. త్రీ కేజీస్ వచ్చింది మనకి.
ఎయిటీ సిక్స్ రూపీస్ పడ్డది కదా, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్.
కొంచెం ఎక్కువనే వచ్చింది.
ఎక్కువ వస్తే ఎక్కువ కట్ చేసిండు ఆయన. ఆయన మన ఏం ఫ్రీగా చేయలేడు కానీ.
ఎయిటీ రూపీస్ తీసుకుంది. వాటర్ అది వైట్ తర్బూజ్ ఫిఫ్టీయా సిక్స్టీయా?
సిక్స్టీ రూపీస్ కేజీ, కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా ఇచ్చిండు. దాంట్లో వేరే తర్బూజ్ ఉంది, ఆడ చూసినాం చూడు, అది అసలైన ఒరిజినల్. అది అది one one twenty per K G అది.
యాపిల్ వందకి నాలుగు అంట.
ఐదు. ఇంకా దానిమ్మ అయితే వంద.
గ్రేప్ సెవెంటీ. దానిమ్మ అనార్ ఎంత?
ఇంకా
వందకి నాలుగు.
ట్రాఫిక్ ఎట్లుంది మమ్మీ?
ఏంది ఫ్రూట్స్కే ఫైవ్ హండ్రెడ్ అయినాయి. ఇంకా అందులో తమలపాకులు లేవు, చిన్న కుండలు లేవు, ఇసరాకులు లేవు.
రేపు తెచ్చుకుందాం.
ఇవి తీసుకోవాలి.
కానీ ఇప్పుడు పూలు గుచ్చుదాం.
రేపు ఈ టైంకి ఫాస్టింగ్ అయిపోతుంది. మంచిగా నైట్ టెంపుల్కి పోదాం.
కాదు, నాకు ఒకటి చెప్పు మమ్మీ, ఇప్పుడు శివయ్యకి ఎన్ని ఏది ఎక్కిస్తే బెస్ట్?
దేంట్లో
ఉపవాసంకి ఆయనకి ఏది ఎక్కువ ఇష్టం?
ఏమో తెలియదు.
చామకూర అన్నావు కదనే, ఆహా.
ఆ.
అది పోయిందా?
అది చామకూర ఎల్లుండి ఒక పొద్దు వదిలినాక తింటారు, వేసి వండుతారు పప్పు.
ఆ,
అన్న గంగవాయల కూర తేవాలంట. పొద్దున పోయినా గంగవాయల కూర తీసుకురావాలి. మా మమ్మీ అంటుంది ఉట్టి చామకూర కాదు, పది రూపాయలు అది ఇది తెచ్చి వేయాలంట.
ఆ. ఆ, పదికి పది ఇస్తా అన్నది, మనం తీసుకున్నామా? ఏ వద్దు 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 అన్నావు.
రత్న పులిగడ్డ తెచ్చిన, అర్ధ కిలో తేలే పావు కిలో తెచ్చిన.
ఆ,
నీ మట్టి నువ్వు ఒక్క ఆయనవే తింటావు కదా, అది కూడా పెడతారు ఇసరాకు.
ఆ. కాదు,
కానీ మనం సెల్ఫ్ మీ పైన పెడదామా కింద పెడదాం అంటున్నావా?
పైనే పెడదాం, కింద వద్దు.
అందుకే ఒక సెల్ఫ్ ఖాళీ చేసిన, ఫ్రూట్స్ అన్ని సెల్ఫ్లో పెట్టేద్దాం.
ఆ. ఏ మీద సెట్ కాదా మమ్మీ?
ఫోటో ఉంది, అదే వస్తుంది, దీపం వస్తుంది, కుండ.
ఆ. ఏ మీద సెట్ చేయొచ్చు మమ్మీ, టెన్షన్ ఏం తీసుకోకు.
ఉమ్.
ఇంకా బొంతలు ఏమైనా ఉతికినావా ఇంట్లో?
ఆ ఉతికేసిన, అంత పని అయిపోయింది. ఇవాళ నేల మీద నిద్రపోవాల
అవునా? నేల మీద
ఇవాళ రేపు.
నీ అంతే, ఏం లేదు.
నిన్న ఉండే కదా, నిన్న అవన్నీ దులిపినవు చేసినావు.
ఆ.
ఇవాళ అయితే మస్తు జర బోర్ అనిపించింది కానీ ప్రశాంతత ఉంది.
ఎందుకు పని చేయనీకేనా?
నువ్వు ఉంటే ప్రశాంతత లేదు నాకు.
ఆ.
మంచిగా కొద్దిసేపు పండుకున్నా.
నేనుంటే ప్రశాంతం ఉంటానా, లేకుంటే ప్రశాంతత?
Fifty fifty.
Fifty ఫిఫ్టీయా?
కానీ నువ్వు ఉంటే మంచిగా జోక్ చేస్తూ టైం పాస్ అట్లా అయిపోతుంది కదా. ఇవాళ పిచ్చి దానిలాగా ఇవాళ అంత పని కూడా లేకుండే.
ఈ రేపు రేపు పొద్దుగాల పని చేసేసుకొని నేను వెళ్ళిపోతా కదా. నేను ఏమంటున్నా అంటే నాతో పాటు పనికి వచ్చేసి ఆ డోర్లు ఎనామిల్ కొట్టాలంట.
ఆ, అది ఇంట్లో కొడతా అంటే కొట్టనియలో నువ్వు మంచిగా దేవునికి.
రేపు కొడుదువు కానీ ఎంత బాగా కొడతావు చూస్తా.
ఆ రేపు ఇక స్నానం చేసి ఇల్లు కడిగి ఫోటోలు పూజించి ఇది చేస్తే ఇక రేపు. కానీ ఎంతైనా అబ్బా నువ్వు ఉంటే మంచిగా అనిపిస్తుంది. అందుకే రేపు పండుగ కదా, రేపు ఉండు.
లేలే, విఐపిసి విఐపి ఎవరో సార్ వస్తుండంట, పెద్ద సారు.
ఎల్లుండి ఒక పొద్దు ఇడిచినాక పో పనికి. అయితే పండుగలేం కానీ రేపు పండుగ
పండగ ఇంక ఏం చేద్దాం, అన్నీ మనకు అనుకూలంగా ఉండదు. ఎట్లా మనము విజయవాడ పోతున్నాం సోమవారం నైటు, ఎందుకు బాధ?
పోతాం మమ్మీ. లే రేపు ఇంటికాడ ఉంటే కొంచెం అయినా రేపు ఏం పని ఏం
రేపు ఏముండదు మమ్మీ, ఎల్లుండి సాటర్డే రోజు జర టకాయిస్తా, సండే రోజు ఖతం చేసిన అనుకో, సోమవారం చేస్తా.
ఫాస్టింగ్ ఉండి నువ్వు పని చేస్తావు కదా. లాస్ట్ ఇయర్ పోయినావా?
చేసిన పో లాస్ట్ ఇయర్ చేయలే కానీ ఈ ఇయర్ చేస్తా మమ్మీ.
ఊక దొంగ.
కష్టం చేయాల, కష్టం చేస్తేనే ఏదైనా బర్కత్.
అందుకే నేను కూడా వస్తా. నాకు ఎనిమిది వందలు ఇయ్యి, డోర్లకు పెయింటింగ్ చేస్తా, టైం అయిపోతుంది.
ఆ? ఓ.
పండుగకి మెహందీ ఇప్పియలో, గాజులు ఇప్పియలో,
ఆ, అనుకున్నా నేను అనుకున్నా నువ్వు స్టార్ట్ చేస్తావు అని.
శివరాత్రికి ఏమన్నా ఇప్పించినావా నువ్వు?
ఇగో నాకు కాదే, గవర్నమెంట్ కొలువు కాదు.
గవర్నమెంట్ కొలువు లేకున్నా భార్యకి ఏం కావాలో అవి తెచ్చి పెడితే ఆ హ్యాపీనెస్, ఆ ప్రేమలో మునిగి తేలిపోతాం ఇట్లా మేము.
హ్యాపీనెస్. అవునా, అట్లనా, అదే.
ఇంకా మీరు అంటే ఇంకా మాకు ప్రేమ ఎక్కువ అవుతుంది.
ఆహా.
మిమ్మల్ని పువ్వుల్లో కాదు నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం.
ఓ అబ్బా.
మా చిన్న చిన్న కోరికలు తీర్చాలి. నువ్వు ఇలా నా కోరిక తీర్చలేవు, లస్సీ తాపియలేవు.
ఎవరైనా లస్సీ ఏ వేస్ట్ దానా,
ఏ నువ్వు నడుచుకుంటూ పోతున్నావా అంత దూరం? బండి పైనే కదా.
గుద్దవాళ్ళగా ట్రాఫిక్ లేదు,
ఏయ్ నోడు.
ట్రాఫిక్ ఎట్లుంది మరి? సరే ఫ్రెండ్స్, బాగా నిద్ర వస్తుంది, ఆకలి అవుతుంది, తినాలి, పండుకోవాలి,
ఆకలి అవుతుంది, తినాలి, పడుకోవాలి. నాలుగు గంటలకి దయ్యంలాగా నన్ను టార్చర్ చేయాల.
మస్తు నిద్ర వస్తుంది. Bye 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 bye
ఎందుకు వస్తుంది నిద్ర? నువ్వు నిద్ర వేరే నిద్ర పోనీయవు. చాయ్ చాయ్ అంటావు పొద్దుగాల లేచి నాలుగు గంటలకి.
bye bye bye.
Tata, see you, good night, sweet dreams.